కార్యవర్గ సభ్యులు శ్రీకాంత్ రాజరెడ్డి మనం ありがとうございます。<music> <music> Baik. Baiklah. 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 సమాజహితమే ధ్యేయంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచిన పాత్రికేయులు ఎన్నో కష్ట నష్టాలకు మోర్చుతూ గత ముప్పై ఏళ్ళుగా నేనైతే గత ముప్పై ఏళ్ళుగా ఈ పాత్రికవత్తులో కొనసాగుతున్నాం నాలాంటి వారు ఎందరో సమాజ హితమే ధ్యేయంగా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం ప్రజల అభివృద్ధి కోసమే పాటుపడుతున్న మా పాత్రికేయులు ఎంతోమంది అన్నగారు చెప్పినట్టు చాలా సమస్యలతో కుట్టుమిట్టాడుతున్నారు ముఖ్యంగా కనీసం ఉండేందుకు గూడు లేక అద్దె ఇళ్లల్లో ఉంటూ ఎన్నో అవస్థలు పడుతున్న పాత్రికేయులు చాలా ఏళ్ళుగా మాకు ఇళ్ల స్థలాలు ఇప్పియండి వాస్తవంగా మీరు ఇల్లు లేని నిరుపేదలు ఉండొద్దు వారందరికీ గూడు కల్పిస్తామని చెప్తున్న ప్రభుత్వాలు మా విషయంలో మాత్రం ఎందుకో జగిత్యాల్లో చాలా నిర్ధయగా ఉండడంతో మేము ఇప్పటికీ ఇంకా అవసరం పడుతున్నాం అన్నగారు చెప్పినట్టు గత ముప్పై ఏళ్ళుగా మేము ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం మొన్నటికి మొన్న ప్రజలు ఎవరైనా ఇబ్బంది పడి రోడ్ వాళ్ళ సమస్యలను ప్రపంచానికి చాటి చెప్పేందుకు మేము వార్తలు రాసినాం తప్పితే ఆ వార్తలు రాసిన మేమే మా సమస్యల కోసం ఇరవై ఇరవై రెండు రోజులు రోటెక్కి కూర్చుండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది నిజంగా చెప్తున్నాం మేము వాస్తవంగా ప్రభుత్వం కానీ పాలకులు కానీ తలుచుకుంటే ఇది పెద్ద విషయం కాదు అన్నగారు చెప్పినట్టు ధరూర్ క్యాంపులో చాలా జాగుంది మేము అన్నట్టు మాకేదో వాస్తవంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం మాకు మూడు వందల గజాల స్థలం ఇవ్వాలి కానీ వారు అన్నట్టు స్థల ఇబ్బంది ఉంది కాబట్టి అందులో సగమిచ్చినా మేము ఆ జీప్లస్ వన్ కట్టించినా ఇంకా అతను ఏదో మార్గం చూపించినా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అయినా ఎందుకో పాలకులు మా మీద ఇంత నిర్దయ చూపుతున్నారు నిజంగా ఇది సరికాదు నేను జిల్లా అధ్యక్షుడిగా గత సంవత్సరం గత రెండు మూడు సంవత్సరాలు పనిచేశాను చాలా సందర్భాల్లో అన్నగారి కలిసి అన్న మా పరిస్థితికి ఇదంటే చాలా ఎప్పుడు మాట్లాడినా కానీ మాకు సానుకూలంగానే శ్రీనివాస్ మీకు మేము సాయం చేస్తాం సపోర్ట్ చేస్తామని చాలా సందర్భాల్లో కలెక్టర్ గారికి కానీ అప్పుడున్న మంత్రి గారికి కానీ అప్పుడున్న ఎమ్మెల్యే గారికి కానీ వారు చాలా సందర్భాల్లో మాట్లాడినారు వారన్నట్టు కురుట్లం మెట్పల్లి మల్లాపూర్ ఇబ్రహీంపట్నంలో కూడా చాలామంది విలేకరులకి ఇలా ఇంటి వసతి ఏర్పడ్డది నిజంగా చెప్తున్నామన్నా మా గిటా ఇంటి వసతి ఇస్తే మేము ఎప్పటికీ మర్చిపో జీవితంతో గుణపడి ఉంటాం అంటే అంత ఇబ్బంది పడుతున్నాం పాత్రికేలు లీలా స్థలాలు లేక చాలా సమస్యలు ఉన్నాయి మాకు రావాల్సిన రాజ్యాంగపరంగా రావాల్సిన హక్కులు రాకుండా పోతున్నాయి మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం మేము ప్రజా సమస్యను ఎత్తి చూపుతున్నాం తప్పితే మా సమస్యల గురించి పట్టించుకునే నాతుడు లేడని కొన్ని సందర్భాల్లో ఆవేదన చెందుతాం ఈ పాత్రికే వృత్తిలో ఇంకా ఇంతకాలం ఇలా కొనసాగడం ఎన్ని ఇబ్బందులు పడతాం దీన్ని వదులుకుందామనే ఆలోచన కూడా చాలామంది పాతికేయులు నిరాశ నిస్కృలతోటి ఉన్నారు మీరు అన్నట్టు ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా అంటే మేము చేసే కార్యక్రమాలకు మీ వంతు సహాయ సహకారాలు ఉండాలి మేము ఇళ్ళ స్థలాల సాధనే ధ్యేయంగా పోరాటానికి దిగడానికైనా సిద్ధంగా ఉన్నాం మాకు కనీసం మాకు హక్కు అది ఇంద్రమ్మ ఈ రాజ్యం అని చెప్పి ఈ ప్రభుత్వం చెబుతోంది ఇల్లు లేని ఇంద్రమ్మ వాళ్ళందరికీ ఇంద్రమ్మ పథకం కింద ఇల్లు ఇస్తా అంటున్న గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు అందులోకి తీసుకోవట్లేదు మాకు కూడా ఎందుకు ఆ గూడు కల్పించట్లేదు అని చెప్పేసి ఆవేదన చెందుతున్నాం మేము చేసే పోరాటాలకు మీ వంతు సహాయ సహకారాలు ఉండాలి అలాగే మీరు అన్నట్టు ఎక్కడ అవకాశం వచ్చినా మీ మాట చెడుబాటు అవుతుంది కాబట్టి మీరు ఎక్కడ అవకాశం వచ్చినా మా తరఫున మీరు మాట్లాడి మాకు ఇంటి వాదన చేయాలని చెప్పేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని ప్రేమ అభిమానంతో అన్నగారు మెట్మెల్ నుంచి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని అభినందించినందుకు వారికి రుణపడి ఉంటామని చెప్తూ మీ అందరికీ మరొకసారి బీఆర్ఎస్ అందరికీ మా సంక్షేమం కోసం పాటుపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా మొన్న జగిత్యాల జిల్లాలో జరిగినటువంటి మరి ప్రెస్ ఎలక్షన్లో భాగంగా ఎన్నికైన మా జిల్లా అధ్యక్షులు టీటి శ్రీనివాసరావు గారికి అదేవిధంగా మరి ఏతికైనటువంటి సంపూర్ణన్నకి అదేవిధంగా వీరన్నకి ఇద్దరికి హరికృష్ణ గారికి మన హరీష్కి శ్రీకాంత్కి మరి జమీర్ గారికి మా మనోజ్ గారికి అదేవిధంగా మన రాజరెడ్డి యుఫ్ఐ గారికి మరి మీ అందరికీ కూడా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మా జిల్లా అధ్యక్షుడు విద్యసాయి రావు గారు మరి మా అందరి పక్షాన కూడా మీ అందరికీ ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రెస్సు రాజకీయం రెండు కూడా ఎప్పుడు నిరంతరం ఒక టైం లేకుండా ఒక సమయం అనేది ఉండదు ఎప్పుడు మనము ప్రజలకు మంచి చేయాలనే సమయం ఎప్పుడు వచ్చినా కూడా ఆపదున్న సమయంలో మనం అక్కడికి చేరాల్సి ఉంటుంది మాతో పాటుగా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న మీకు అధికార ప్రతిపక్షం ఏదీ లేకుండా కూడా మీరు కూడా ఇప్పుడు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వెన్నంటి ఉంటూ పనిచేస్తున్నటువంటి మీకు తప్పకుండా కూడా సంపూర్ణ సహకారం బీఆర్ఎస్ పార్టీ మరి అండగా ఉంటుంది కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా మరి మీకు అండగా ఉంటాం అటువంటి మరి సాయశక్తుల మా అందరినీ కూడా మంచి పనులు చేసిన దాన్ని అదేవిధంగా ప్రజలకు ఉన్న కష్టాలను మాకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు పరిష్కారమే మార్గంగా మరి పనిచేస్తున్న మా జర్నలిస్టు సోదరులతో అందరికీ ఎన్నికైన సందర్భంగా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మళ్ళీ తప్పకుండా మరి కవితక్క గారు కేటీఆర్ గారితో మాట్లాడి తప్పకుండా రాబోయేది కేసీఆర్ గారి ప్రభుత్వం మీ అందరికీ కూడా ఇల్లు వచ్చే విధంగా మనకు ఉన్నటువంటి ప్రాబ్లం అది కావచ్చు ఇల్లు వచ్చే విధంగా పార్టీ నాయకత్వం కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా మేమందరం కూడా మేము వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు మరి మాతో పార్టీ కార్యక్రమంలో మీ అందరిని అభినందించడానికి విచ్చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పట్టణ మరియు రూరల్ మండల్ అదేవిధంగా సారంగపూర్లు చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు థ్యాంక్ యూ నూతనంగా శ్రీనివాసరావు గారి అధ్యక్షతన వారి కార్యవర్గ సభ్యులందరి నూతన ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్ష తెలియజేస్తూ ప్రతిసారి కూడా ప్రెస్ లేనిది రాజకీయం లేదు రాజకీయం ప్రెస్ ప్రెస్ మీరు ఉంటేనే మీరు చేసే పనులు బయట తీసుకోవడం కానీ మీరు చేసే తప్పులను ఏదైతే చూపినాడే ప్రజలకు దాని ప్రజల మనసులో ఉండిపోతుంది కనుక మీరు కూడా న్యాయాన్ని కాపాడండి ధర్మాన్ని కాపాడండి ప్రెస్ ఎక్కడ తప్పు జరిగితే మేము చేసినాం ఎవరు చేసినా తప్పును తప్పకని చెప్పండి దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు ఇక మీకు స్వేచ్ఛ ఉన్నది ప్రశ్నించు వెంటనే మీరు ఉన్నది ఉన్నట్టు రాయొచ్చు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఆ విధంగా చేసి ప్రజల మధ్య చైతన్యవంతులు చేసే విధంగా ఎక్కడ తప్పు జరుగుతుందో ఆ తప్పును చేస్తే ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతారు అటువంటిది జరగకుండా మీరు కూడా న్యాయం ధర్మాన్ని కాపాడాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాం మళ్ళీ మీకు తప్పగా మా నేను ఎందుకంటే దాదాపు మూడు సంవత్సరంలో అయింది నేను మరోసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడే పార్టీ అధ్యక్షున్నప్పుడే నేను ఎన్నోసారి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది వాళ్ళు ఎక్కడెడితే అక్కడ ప్రెస్ మిత్రులకు మనం ఇంట్లోకి వెళ్ళిస్తలేము ప్రభుత్వ స్థలం వచ్చేసి వాళ్ళ అవసరం మనకు ఇక్కడ ప్రెస్ కూడా వాళ్ళు యాక్టివ్ ఉంటేనే మనం ఎక్కడ తరపు జరిగిన జరుగుతాయి అని కూడా చెప్పడం జరిగింది మీ అందరికీ కూడా ఒకసారి చెప్పినా కానీ ఏమున్నా ఇక్కడ అక్కడ అడిగితే క్యాంపులు ఏమని చెప్తారు మనం ఎక్కడ కూడతని ఎవడో ఎక్కడో జాబ్ అవుతుంది పోనీ ఎంతమందికి ఉన్నాయి ఇప్పుడు ఇలా ఈ క్యాంపులు ఎన్ని ఆఫీస్లో వచ్చినా ఏదైనా జస్ట్ చేసుకున్నాము హాస్పిటల్ కట్టుకున్నాము కలెక్టర్ ఆఫీస్ ఉన్నది కలెక్టర్ ఇవన్నీ జరిగినాయి కనుక జిల్లా పరిషత్ ఆఫీస్ కడుతున్నారు ఇలా ఇవన్నీ ఉన్నాయి కనుక వాళ్ళకు ఎక్కడో పక్కన పక్కనిచ్చేస్తే వాళ్ళు కూడా కానీ జీప్లస్ అనేవి అని చెప్పండి ఈ ప్లేస్ బాగుంది చాలా మంది లేఖలు ఉన్నాయంటే జీప్లస్ అని అని కింద ఒకళ్ళు మీద ఒకటే దాంతో మీద పది కాదు ఒక వంద యాభై గదాలు ఇస్తున్నారు పోతాను కూడా చెప్పినాం అని అని జరగలేదు కనుక తప్పగా మన మీ అందరి ఆశీస్సులతో భగవంతుని ఆశీస్సులతో మన ప్రభుత్వం వస్తుంది కేసీఆర్ నాయకత్వం వచ్చిన మొట్టమొదటి జగత్యాలు చేసే పని మీ ప్రశ్నిలకు ముఖ్యంగా ప్రయత్నం చేస్తామని చెప్పి పెళ్ళి వేస్తున్నాడు ఇప్పుడు బాధ్యతగా పొరుట్ల కానీ మెంపిల్లి అన్ని వండాలలో కట్టించేసింది నాతో నీళ్ళ కాడికి